Narasimha, it will be better మీరు సర్వ్ చేస్తే.
పూరి ఒకటే, రెండు?
మీ ఇష్టం, వేయండి.
ఎన్ని వేయాలంటే
అట్లా వేయండి.
ఫస్ట్ ఒక్కొక్కటి పెట్టు.
రైట్. ఒకవేళ if they are
అది అట్లా చేస్తే కరెక్ట్. ఒక్కొక్కటి పెట్టు.
తిన్నాక వాళ్ళు
దిలీప్, ఇడ్లీలు తీసుకురా నాన్న.
అది కర్రీయా, పూరి కర్రీ?
పూరి కర్రీ అండి.
ఇటు పెట్టండి, ఇటు ఇచ్చేస్తాను.
ఇది పెట్టు.
సరిపోతుంది బాబా, సరే. ఇది పెట్టండి. గట్టి పట్టుకున్నారా?
ఈమె ఏంటంటే కంప్లీట్ వెజిటేరియన్, నాన్ వెజ్ తినదు.
అంటే ముందు నుంచే.
చిన్న తన భర్త తినదు.
చిన్నప్పటి and I'm a single meal person. Daily single meal తింటాను.
ఒకటే పూట, ఒంటి పూట భోజనం చేస్తుంది అంతే అంతే. అంత యోగి యోగి టైప్.
మార్నింగ్
నేను పెద్ద భోగిని, ఆమె యోగి. నాకు నాలుగు, నేను చూస్తే పక్క ఉంటే నాలుగు పూటలు కావాలి, కోళ్ళకు కొంచెం కొంచెం తింటా.
మా అమ్మాయి, మా అమ్మాయి.
అందుకే చాలా యాక్టివ్గా ఉంటారు.
మెల్లిగా మెల్లిగా.
వచ్చి వచ్చి 14 వచ్చి ఆగుతుంది.
అచ్చా.
ఈ మధ్యలో 5 ఉంటే బాగుంటుంది కన్నా 5, 8, 10, 12 నుంచి వచ్చేది. ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి కూడా వస్తుంది.
అవును, ఆ మెయిన్ రోడ్ హైట్ అయిపోయే వరకు. మీరు చెప్పండి, కూర్చోండి, పర్లేదు. మీకు అయ్యింది. మన వెంకటేశ్వర కాలనీ రోడ్ నెంబర్ 16 స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు, మన భగత్ సింగ్ నగర్ ఎండ్ అక్కడ వరకు కంప్లీట్ గా ఒకే లెవెల్లో రోడ్ వేస్తారు, సీసీ రోడ్. అది శాంక్షన్ అయిపోయింది. దానికి కనెక్టింగ్ గా మనకి రోడ్ నెంబర్ 10 ఉంటుంది. మళ్ళీ అటు నుంచి మనం ఇలా వచ్చిన తర్వాత రోడ్ నెంబర్ 10 కనెక్టింగ్ రోడ్స్ ఉంటాయి. ఆ కనెక్టింగ్ ఇంటర్నల్ లేన్స్ కూడా సీసీ రోడ్లు శాంక్షన్ అయిపోయాయి. మన అంటే రోడ్స్ పరంగా అయితే road number 16, 10 and internal roads కూడా అన్ని శాంక్షన్ అయిపోయాయి అందులో. దాంతో పాటుగా మీరు ఇందాక అన్నట్టు రోడ్ నెంబర్ 16 లో మన రోడ్ హైట్ ఉండి డ్రైన్ కడతారు. ఆ డ్రైన్ కట్టి ఆ వాటర్ అన్నిటిని అక్కడ ఉన్న ఒక ఛాంబర్ చేసేసి ఆ ఛాంబర్ లోకి పంపిస్తారు. అంటే ఆల్మోస్ట్ మన హైదరాబాద్ సిటీలో ఉంటది, మీరు అబ్జర్వ్ చేస్తే మెయిన్ రోడ్స్ పక్కన డ్రైన్ చేసేసి అక్కడ రెగ్యులర్ చిన్న చిన్న ఛాంబర్స్ కట్టి ఆ వాటర్ అందులో పంపిస్తున్నారు అనమాట. సో అక్కడ మాకు అదొక్కటే.